ఈరోజు కువైట్లో ఇక్కడ మీ కంపెనీ ప్రాంగణంలో మన డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా మన రాగిపాటి మణి జన సైనికుడు, మీకు అందరికీ ఎప్పటి నుంచో తెలుసు. ఈ మనిషి గత ఎన్నో సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అంటే ఎప్పుడు ముందుండి అన్ని విధాలుగా పార్టిసిపేట్ చేయడం కానీ, కార్యక్రమాలు చేయడం కానీ, బర్త్డే విషయంలో కానీ ముందుండి ఎప్పుడు చేస్తూ ఉంటాడు. ఆయన అభిమానాన్ని ఎప్పుడు తెలియజేస్తూ ఉంటాడు. అలాగే మనతో పాటు ఆ సంతోషాన్ని పంచుకోవడం జరుగుతూ ఉంటుంది. దానికి గాను ముందుగా మా మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు మణికి తెలియజేసుకున్నాము. ఈ కార్యక్రమం ఈ విధంగా జరగడానికి సహకరించినటువంటి వీరి సూపర్వైజర్ అయినటువంటి గౌస్ బాషా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు మన డిప్యూటీ సీఎం గారి బర్త్డేకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన గల్ఫ్ జనసేన జాతీయ కన్వీనర్ అయినటువంటి కంచన శ్రీకాంత్ అన్న గారు, అలాగే కువైట్ జనసేన కో కన్వీనర్ అయినటువంటి జగిలి ఓబ్లేస్ గారిని వేదిక మీద వచ్చి వారి యొక్క స్పీచ్ ని అందించవలసిందిగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమం ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. మనము మన ఇళ్లలో వాళ్ళ మన పిల్లల బర్త్డేలు కావచ్చు, మన బర్త్డేలు కావచ్చు మనం చేసుకుంటూ ఉంటాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా కానీ ఖండాంతరాలు దాటి కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని ఇక్కడ జరుపుకుంటున్నామంటే అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. రాజకీయాల్లో ఒకప్పుడు రాజకీయాలంటే మనకెందుకులే అనుకునే వాళ్ళం, ఎందుకు అది ఎవరో డబ్బున్నవాడు ఎవరో చేసేది ఆ రాజకీయం అంటే, సామాన్యుడికి రాజకీయం ఎందుకు అనే ఆలోచన మనలో ఉండేది. అలాంటిది ఇప్పుడు రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళ దగ్గర కూడా నేను రాజకీయాలు చేసి చూపిస్తానంటూ రాజకీయ చైతన్యం మనలో అంతా కూడా రగిలించి ఆ రాజకీయం వైపు, రాజకీయం గురించి మాట్లాడే విధంగా, ప్రశ్నించే విధంగా మమ్మల్ని మనల్ని అందరినీ కూడా మోటివేట్ చేసినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఎక్కడ ఎలాంటి విపత్తు జరిగినా కానీ మనం ఎంతో మంది రాజకీయ నాయకులను చూస్తుంటాం. ఏదైనా ఒక విపత్తు జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి మా ప్రభుత్వాన్ని గెలిపించండి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు తప్పనిసరిగా న్యాయం చేస్తామని చెప్పి వచ్చే నాయకుల్ని మనం చూస్తుంటాం. కానీ ఎలాంటి విపత్తు జరిగినా నాకు పదవి ఉన్నా లేకపోయినా కానీ కష్టపడినటువంటి తను కష్టార్జితంలో నుంచి కోట్ల రూపాయలు ప్రజల కోసం దారాదత్తం చేసినటువంటి ఏకైక నాయకుడు మన జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడి బర్త్డేని ఇక్కడ ఇప్పుడు రాగిపాటి మణి గారి గురించి చెప్పాలంటే ఈయన బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చి తన కష్టం చేసుకుంటూ ఇండియాలో ఎక్కడైనా జనసేన చిన్న కార్యక్రమం జరిగినా తన పరిధేమి, తన సంపాదనేమి, ఇవేమి కూడా ఆలోచించకుండా ఆ కార్యక్రమాలకు నేను ముందుంటాను అని చెప్పి ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి మన రాగిపాటి మణి గారు. అలాగే వైసీపీ పాలనలో మనం చూసే ఉంటాము ఎంత అరాచకంగా ఉండేది, ఎంత భయభ్రాంతులు మన అందరినీ కూడా గురి చేస్తూ ఉండేవాళ్ళని చెప్పి. అటువంటి హయాంలోనే, ఆ ప్రభుత్వం హయాంలోనే ఇతను తన ఇంటినే జనసేన పార్టీ కింద మార్చేసి ఇంటి గోడలందరినీ కూడా జనసేన సింబలతో నింపివేసినటువంటి వ్యక్తి, ధైర్యవంతుడు మన రాగిపాటి మణి గారు. ఇలాంటి వ్యక్తి ప్రతి సంవత్సరం కూడా, ఇప్పుడు ఈ సంవత్సరం అంటే మేము వచ్చాం కానీ ప్రతి సంవత్సరం మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ప్రతి సంవత్సరం కూడా ఈయన పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని అంగరంగ వైభవంగా ఇక్కడ మీ అందరి సమక్షంలో జరుపుకోవడం అతని ఆనవాయితీ. నిన్న కూడా మనం ఇదే ఏరియాలో అక్కడ చేసాము. చేస్తే అన్నగారు మేము ప్రతి సంవత్సరం ఇక్కడ చేస్తాము, మీరందరూ కూడా వచ్చి ఆ కేక్ కటింగ్ లో మీరు పాల్గొనాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీరందరూ కూడా ఇప్పుడు మనం ఏదైతే దుర్భర పరిస్థితిని మనం ఇండియాలో అనిపించామో, మన పిల్ల పాపల కోసం ఇప్పుడు వచ్చామంటే మన పరిస్థితులు బాగలేక, లేకుంటే మనం అప్పట్లో చదువు చదువుకోవటం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, మనకు ఆ వసతులు లేక, అలాంటి ప్రాబ్లమ్స్ మన పిల్లలకు రాకూడదంటే రాజకీయం చైతన్యం కలగాలి. రాజకీయ నాయకులు ఎవరైతే చట్టాలను అమలు చేస్తారో, ఎవరైతే రాజ్యాంగ విలువలను స్మరించుకుంటూ ముందుకు వెళ్తారో అలాంటి వ్యక్తులను మనం చట్టసభలకు పంపించాలి. అలాంటి వ్యక్తులు ఇప్పుడు వెతికి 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 పట్టుకుంటే ఒక పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారిని ఒకప్పుడు చాలా హేళన చేసే వాళ్ళందరూ కూడా ఈ రోజు రాష్ట్రానికి దిక్సూచి పవన్ కళ్యాణ్ గారు, దేశానికి దిక్సూచి పవన్ కళ్యాణ్ గారు అనే స్థాయికి ఆయన ఎదుగుతూ వచ్చాడు. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి నిబద్ధత, ఎప్పుడే కానీ ఆయన ఎంతమంది ఎన్ని అవహేళనలు చేసినా, ఎంతగా దూషించినా కానీ ఎప్పుడే కానీ అతను కుంగిపోలేదు. ఎందుకంటే నేను వచ్చింది ఇతని మాటలకి అతని మాటలకి పొంగిపోవడానికి కుంగిపోవడానికి కాదు, రాజకీయంలో ఒక సమూలమైనటువంటి మార్పు తేయడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఎందుకంటే ఆయన ఇప్పుడు అనుకుంటే ఒక చెమట చుక్క కూడా చిందించకుండా విలాసవంతమైన జీవితాన్ని ఏసు ఏసీ గదుల్లో గడపగలిగినటువంటి వ్యక్తి ఈ రోజు రోడ్లంటి వచ్చి తన్ను అనిపించుకుంటున్నాడు, తన కుటుంబాన్ని అనిపించుకుంటున్నాడు, ఆ రోడ్లలో పడి ప్రజల కోసం పోరాడుతున్నారంటే మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. అట్లాంటి మంచి వ్యక్తి వెనకాల మనం ఉండాలి. ఇక్కడి నుంచి మనం ఏదైనా చేయగలనటువంటి కార్యక్రమాలు చిన్న చిన్నవి, ఏదైనా పార్టీ ఫండ్ కావాల్సినప్పుడు అలాంటి కార్యక్రమాలు, లేదంటే పార్టీ కార్యక్రమాలు ఎలక్షన్ టైంలో మనం అక్కడ ఏదైనా సామాగ్రిని పంపించడం కావచ్చు, చిన్న చిన్న సేవా కార్యక్రమాలు జనసేన పార్టీ. ఎందుకంటే రేపు ఒక ఎవరికైనా ఒక యాక్సిడెంట్ జరిగిన వాళ్ళకి మీరు కనుక ఒక పదివేలు పంపించారంటే ఆ పదివేలు ఇచ్చిన వ్యక్తులు అబ్బా జనసేన వాళ్ళు మనకు సహాయం చేశారని ఉంటుంది. రేపు ఓటు వేసేటప్పుడు డెఫినెట్ గా వాళ్ళకు ఆ జనసేన అనేది గుర్తు వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఆ వైపు అడుగులు వేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పే ముందు మన రాగిపాటి మణిని మన అందరి తరఫున కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి గట్స్ ఉన్నటువంటి వ్యక్తి తన స్థాయిని కూడా మర్చిపోయి పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంతవరకైనా నేను పోతాను అని చెప్పి అతను ముందుకు పోతున్నటువంటి గట్స్కు మనందరం కూడా హ్యాట్సప్ చెప్తూ ధన్యవాదాలు రాగిపాటి మణి గారు. Thank you.
Thank you. అలాగే మన అందరి తరఫున కూడా మన జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మాట్లాడతారు ఏదో.
మాట్లాడు మాట్లాడలేదు.
అలాగే మనకు ఇంతటి ఈ కార్యక్రమానికి ఇంత చక్కటి ఈ అవకాశం కల్పించినటువంటి మన గౌస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమానికి ఆయన సహకరిస్తూ ఇక్కడ పర్మిషన్ తీసుకొని ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గౌస్ గారికి thank you అండి, ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీ అందరూ కూడా అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు అన్నగారు, మీ యొక్క స్పీచ్ తో అందరికీ మాకు కొంచెం చాలా ఆనందం వేసింది. ఇప్పుడు మరి యొక్క మన ముఖ్య అతిథి ఆ, కువైట్ జనసేన కో కన్వీనర్ అయినటువంటి జగిలి ఓబ్లేస్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికి నమస్కారం. ఇక్కడ వచ్చిన మీకు చాలా ధన్యవాదాలు. ఏదైతే మాకు ఆహ్వానము మన రాయిపా రాయపాటి మణి గారు పిలిచారో నిజంగా చాలా సంతోషం. నేను కూడా ఒకప్పుడు ఇదే మాదిరిగా రూముల్లో కట్ చేసుకుంటూ ఉండేవాడిని. ఎందుకంటే అప్పుడు నాకు వీళ్ళు పరిచయం అయ్యేవాళ్ళు కాదు. ఇంచుమించు నేను పవన్ కళ్యాణ్ బర్త్డే చాలా ఏళ్ళ నుంచి నేను చేసుకుంటూ ఉండేవాడిని. ఆ, నాకు పార్టీ జనసేన పార్టీ పెట్టక ముందు కూడా నేను ఇట్లే రూమ్ లో ఒక పది మంది పది మంది డ్యూటీ నుంచి వచ్చి నాకు కేక్ కట్ చేసుకొని ఇదే మాదిరిగా చేసుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడు ఆ వ్యక్తిని చూసి నేను ఆ వ్యక్తిలో నేను నన్ను చూసుకుంటున్నాను. ఆ, ఇంత మహత్తమైన కార్యక్రమాన్ని మీరు పెట్టినందుకు ధన్యవాదాలు మణి గారు. అలాగే ఇంకోటి ఈయన సహకరించినందుకు మీకు కూడా సూపర్వైజర్ గారు గౌస్ ధన్యవాదములు. ఇంకొకటి ఇంకో విషయం అంటే ఈయన నేను ఏదన్నా ఒక ఫేస్బుక్ లో పెట్టినప్పుడు మొట్టమొదటిసారిగా నాకు ఎవరన్నా అభినందిస్తున్నారంటే అది ఇతనే. నేను ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా ఒక కామెంట్ వచ్చింది అంటే కానీ మెసెంజర్లు అంటే ఆయన నాకు వచ్చి బ్లెస్ చేసింటాడు. ఆ నిజంగా చాలా ధన్యవాదాలు మీరు నాకు సహకరించినందుకు, నాకు కామెంట్ చేసినందుకు కూడా. ఓకే, వన్స్ అగైన్ మీరు ఈ కార్యక్రమం చేసినందుకు చాలా ధన్యవాదాలు. Okay, once again happy birthday Pawan Kalyan గారు.
Thank you so much Jagili Obulesh గారు. అలాగే మన మరొక ముఖ్య అతిథి మన కువైట్ జనసేన కో కన్వీనర్ అయినటువంటి కోలా మురళి గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరి మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ప్రజానాయకుడు మనందరి ప్రియతమ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన రాగిపాటి మణన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాడు. ఈరోజు ముఖ్య అతిథులుగా మన జాతీయ కన్వీనర్ అయినటువంటి శ్రీ కంచెన శ్రీకాంత్ అన్న గారిని, అలాగే కో కన్వీనర్ అయినటువంటి ఓబిలి జిగిలి ఓబిలి ఓబిలి అన్న గారిని ఇక్కడికి పిలవడం, వారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఈ కార్యక్రమం చక్కగా జరగడానికి మా అందరికి సహకరించిన గౌస్ అన్నకు అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం కాదు, ఇక నుంచి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఫస్ట్ ఆయన సహకరించి, ఒక ఆయన సినిమాకి పోవాలన్నా ఏ ప్రతి ఒక్కరు కూడా ఆయన మనలో ఒకడై సహకరిస్తున్నాడు. అందుకే ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకపోతే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి గెలుపు ఓటమిని పక్కన పెట్టి ప్రజలకి దగ్గరుండి ప్రజలకి సేవా కార్యక్రమాలు చేస్తూ అందరినీ అందరూ కూడా అందరూ కూడా అందరికి కూడా ఒక దిశ నిర్దేశాన్ని సూచించారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉండే జన సైనికులు, వీర మహిళలు, మెగా అభిమానులు ప్రతి ఒక్కరు కూడా తమ సొంత డబ్బుతో మేము సైతం అంటూ రక్తదాన శిబిరాలు కావచ్చు, అలాగే అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, నిస్సహాయస్థితిలో ఉన్న వారందరికీ కూడా ఆర్థికంగా సహాయం చేయడం కానీ ఇలా అన్ని కూడా పవన్ కళ్యాణ్ బాటలో నడుస్తున్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మాట్లాడారు. ఎవరన్నా మాట్లాడాలంటే మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారు
ఆ, శ్రీకాంత్ అన్నకు, ఓబేస్ అన్నకు, మా తమ్ముడు కిట్ట కిట్ట గారికి, మా సోదరుడు నాగేంద్ర గారికి, మా అన్న గౌసన్న సూపర్వైజర్ గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు పవన్ కళ్యాణ్కి బర్త్డే సందర్భంగా అదే పనిగా అందరినీ నేను పిలుచగానే నన్ను ప్రతి ఒక్కరు నాకు సహకరించి వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకు పవన్ కళ్యాణ్ బర్త్డే కాబట్టి ఆ, ప్రతి ఒక్కరు వచ్చిన దానికి ధన్యవాదాలు.
మన జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, నీతికి, నిజాయితీకి, నిబద్ధతకి, త్యాగానికి మారుపేరైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday, happy birthday, happy birthday.
Pawan Kalyan గారు.
ఎక్కువ వద్దులే బ్రదర్, కొద్దిగా రండి బ్రదర్, రండి. ఆజావ్ ఆజావ్.
మనీ అందరికీ కట్ చేసి రా, రా.
అదే అదే సబ్లో Photo bro bro.
Okay okay.